ఎలా ఇంటర్వ్యూ ఏమైంది?
ఇంకేమవుద్ది, మింగింది.
మళ్ళీ మింగిందా? సరేగాని కన్ను మీద ఏమైందిరా?
అది ఇంటర్వ్యూ చివరిలో ఇంగ్లీష్లో ఒకటి అడిగాడురా, నాకు అర్థం కాలేదు.
ఏమడిగాడు?
షో మీ your testimonials అన్నాడురా. నాకు చాలా టెన్షన్ వచ్చేసింది. ఒరే నాగి, ఈ టెస్టిమోనియల్స్కి టెక్స్టికల్స్కి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా ఉందా?
అంటే నువ్వు
అవునరా, టెన్షన్లో నా టెస్టికల్ చూపించేశాను రా. అది చూడగానే కోపంతో మొహం మీద మింగాడురా.
నెల తక్కువ నెల ఎవరైనా అలా చేస్తారా?
మింగేరా, మింగేమంటాడు మరి చివరితో మింగరా. ఓ my God.
ఏంట్రా అంత సరిగా ఉన్నావు, ఏంటి సంగతి?
అమ్మాయితో చాటింగ్ మామా.
అమ్మాయ్యా? ఎవరా అమ్మాయి?
అదే మామా, ఆ రోజు చిన్నగా దమ్ము కొడుతుంటే తిన్న కొద్ది గుద్దేసింది కదా ఆ అమ్మాయి.
అదే నిన్ను రోడ్డు మీద బొక్కబోర్లా పడుకోబెట్టింది.
ఉరుకో మామా, నా మీద ఎప్పుడు నీకు జోక్సే.
Hey babes, snakes and babies మన అవకాశం ఇస్తే దాడి చేయడానికి ఎప్పుడు రెడీగా ఉంటాయి.
ఎలా ఎప్పుడు నుంచి స్టార్టింగ్ చాటింగ్?
హో అదా, ఫిఫ్టీన్ డేస్ నుంచి ఇన్స్టాలో చాటింగ్.
ఇన్స్టా
ఫాలో అయింది, ఫాలో అయిపోతున్నాను.
అయితే తెల్లాళ్ళు చాటింగేనా?
మూడులో ఉన్నాం కాబట్టి మూడు అయిపోతుంది మామా.
మూడు అవుతుందా?
ఆహా,
పదే పదే నెంబర్ అడుగుతుంది మామా.
ఆ చూడరా ఎంత సంపబడిపోతుందా?
అంత సంబరపడిపోకరా, ఆ అమ్మాయి అడిగింది నీ నెంబర్ మాత్రమే, నీ కాటం వల్ల ఏం కాదు.
ఏం పడుతుంది నీకు అర్థమవుతుందా? నెల తొక్కును ఎలా? ఎప్పుడైనా నువ్వు వెళ్ళి ఈ అమ్మాయి లవ్ చేసావా? నిన్ను ఈ అమ్మాయి లవ్ చేసిందా? చూడడానికి అంకుల్లా ఉంటావు, అయినా నీకు ఎవరు పడతారా?
Hello babies, nothing, chilling with my చెడ్డీస్. Let's meet tonight, let's make tonight to దడదడ.
దరదరా.
Bring some boots, booms and snacks, we have lot of fun. Okay bye baby. ఒరే, ఇక్కడ చూడాల్సింది ఏజ్ కాదురా, ఓన్లీ మ్యాటర్. అసలే నేను ఆటగాడిని.
దేవుడా మామా, ఆ అమ్మాయిని ఎలా మీట్ అవ్వాలో అర్థం కావట్లే మామ. కొంచెం యూఎస్లో హెల్ప్ చేయ మామ.
ఆ అమ్మాయి ఫోటో ఉందా?
ఇంకెంత క్లోజ్ అవ్వలేదు, I'm stranger.
Insta use చేస్తుందా?
రే ఒక స్వీట్ మెసేజ్ పెట్టు. అది ఎలా ఉండాలంటే దెబ్బకి పిల్ల మనసు వెన్నపూసలా కరిగిపోవాలి.
ఐడియా బాగుందిరా, ఇదేదో వడకట్టేలా ఉంది. Thanks రా మామ. Hello darling, we will meet.
ఓ బోకెదవా, స్టార్టింగ్లోనే కలిసేద్దామని అడిగేస్తావేటి? వచ్చిన అవకాశాన్ని చెడదెబ్బకోకు. First clean up your brain.
Should I give a small advice?
<laughs> ఆపరా టెస్ట్ మనీలు. He
It's been long time since we have talking on Instagram. Social media has severally helped us get to know each other. I'm glad.
Text చేయమంటావా ఇన్స్టాలో?
చే చే చే
మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు.
Contributes. Okay, write it. నేను నిన్ను కలిసినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. నేను నిన్ను చూడాలనుకుంటున్నాను. We will meet. But నాదొక request. Let's my hand rest for.
దాని అర్థం ఏంటంటావు?
Something is fishes.
ఒరే, నువ్వు తనకు మెసేజ్ రాయాలనుకుంటున్నావా లేదా?
రాస్తాను రాస్తాను చెప్పు.
ప్రతి ఒక్కడు లవ్లో పడతాడు. I stand for you. In the female of feast I grow taller and taller. I'm big now.
వీరు నా లవ్ని చెడగొట్టాలనుకున్నాడు రా కమాయిన్ గాడు. డిలిచే డిలిచే.
రేయ్, నువ్వు రాయడు మానేస్తే నీది కట్ చేస్తా, ఇడియట్. మా తాత మా అమ్మమ్మకి ఇలాగే రాశాడు. మా నాన్న మా అమ్మకి ఇలాగే రాశాడు. నేను మా బేబీకి ఇలాగే రాశాను. నా మాటలు మీకు హార్ష్గా అనిపించవచ్చు, కానీ my heart is innocent.
ఏంట్రా
You are my commode, I'm your toilet seat. నువ్వు నా ఇంజిన్ అయితే నేను నీ కారు నవ్వుతా.
రే,
Send it.
ఇది పెద్ద మొహం కర్రా, మొత్తం నిలిచే.
ఈ విషయంలో నా మీద మీకు ఎటువంటి సందేహం అవసరం లేదు. మీకు ఎప్పుడూ ఒక విధేయుడిగానే ఉంటాను. నేనెప్పుడు సత్యమే చెప్తాను, అబద్ధాలు చెప్పను. ఒకవేళ మీరు నమ్మకపోతే మీ ముందే నా మూత్రం నేను తాగుతాను.
మూత్రం తాగుతారా? ఎవరు లేడు.
Relax. I think it has a deep meaning. My grandfather loving kissing, I'm also loving that. Send it.
నువ్వు నాతో ఏం రాయించావా? కామసూత్రమా?
ఇది పెద్ద అమ్మోహం రా, డిలిచే డిలిచే.
సారీరా మామ, బ్యాక్ స్పేస్ నొక్కిపోయి సెన్ నొక్కేసాను రా.
ఏమైందిరా? ఇది ఎలా పంపించారో సన్నాసి. ఆడిగా నీకైనా కాయమింగిందా? ఫోన్ ఎలాగే. ఒరే అమ్మే చూసిందిరా. ఒరే ఏదో టైప్ చేస్తుందిరా. ఒరే ఒరే మెసేజ్ వచ్చిందిరా.
రే ఏం పెట్టిందో చదువు.
ఇది నిజంగా నువ్వే రాసావా? నేను నమ్మలేకపోతున్నాను. నా మనసు నువ్వు చాలా మంచివారు అని చెప్తుంది. ఇది చూసాకే నాకు అర్థమైంది. You are amazing person, a totally next level and ever feeling direct attack.
ఊర్ని
ఇప్పటికి కానీ ఇంకెప్పటికైనా ఇలాంటి బ్యూటిఫుల్ మెసేజ్ పొందలేను. ఈ ఇడియట్ మామూలుగా ఉండదు. మళ్ళీ మెసేజ్ వచ్చిందిరా.
ఏం
నీ డ్యాన్స్లో గడిపేస్తాను దొంగ నా కొడక. నువ్వు నాకు హెల్ప్ చేయి, బాగా గుర్తుపెట్టుకో. లైఫ్లో మళ్ళీ నువ్వు నాకు కనబడితే నీకు మొగ్గుతనం లేకుండా చేసేస్తాను. రే మామ, ఒరే ఇంకో మెసేజ్ ఏదో వచ్చిందిరా. నువ్వు సరిగ్గా పుట్టలేదనుకుంటా. నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావేరా పంది మొహం నా కొడక. నువ్వు మళ్ళీ కాంటాక్ట్ చేసినా కాల్ చేసినా నీ రెండు కాయలు కోసేసి కుక్కలకి వేసేస్తాను. నువ్వు నా కొడక.
కానీ మా గ్రాండ్ ఫాదర్ ఎలాగే రాశాడే.
నోరు మీ బేబేస్ నా కొడక. ఒరే ఏదైనా బ్లాక్ చేసిందిరా.
కూల్గా ఉండదా?
ఎలా కూలుగునమంటావు? అమ్మాయి నంబర్ తీసుకోవడానికి ఎంత కష్టపడి నాకు తెలుసురా. ఈ చెత్త నా కొడుకు ఇంగ్లీష్ కామం వల్ల మొత్తం మింగింది.
అవును అవునవును,
నీ రెండు తీరా కట్ చేసి పడతాను. మా దరిద్రంలో
రిలాక్స్.
కర్మరా బాబు.
నువ్వు.